హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఎవరు చేసుకోవచ్చు అంటే, లైక్ ఇప్పుడు వంశపరంగా వచ్చే బట్టతలకే కామన్గా మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తామని తెలుసు. దానికి ఒక స్పెసిఫిక్ ఏజ్ లేదు, బట్ యూజువల్గా 23 నుంచి 60-70 దాకా కూడా చేయొచ్చు, provided they are healthy. And young ఏజ్లో ఏంటంటే కొంచెం రిసెషన్ రాగానే నాకు ఇక్కడ బాల్నెస్ వస్తుంది అనుకొని చేపించుకుంటారు. సో బాల్నెస్ అనేది డైనమిక్ థింగ్, కంటిన్యూస్గా ఏజ్ పెరుగుతున్న కొద్దీ బాల్నెస్ అనేది పెరుగుతూ వస్తుంది. సో ఈ కొంచెం కరెక్షన్ చేసుకున్నప్పుడు ఇక్కడ అంతా పోయినప్పుడు ఏమవుతుంది, ఇది ప్యాచ్ లాగా ఉండిపోతుంది. సో దానికి ఏంటంటే మళ్ళీ ఇంకో ప్రొసీజర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫ్యామిలీ హిస్టరీలో ఎంత బాల్నెస్ ఉంది, క్లయింట్కి హెయిర్ బాగుందా లేదా, other parts like beard, chest ఇవి కూడా ఉన్నాయి అంటేనే మనం ఫ్యూచర్కి కూడా కరెక్షన్ చేసుకోగలుగుతాము అనుకుంటేనే మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది ప్రొసీడ్ కావాలి. బట్ ఐడియల్ ఏజ్ అయితే అట్లీస్ట్ అబౌట్ 23 ఒక ప్యాటర్న్ వాళ్ళకు అవగాహన వస్తుంది కాబట్టి 23 బిలో అయితే అడ్వైస్ చేయం. బట్ స్పెషల్ కేసెస్ యా చాలా కొంచెం బాల్నెస్ వచ్చింది, ఆడ్గా ఉంది, డిప్రెషన్లోకి వెళ్తున్నారు, కాలేజ్కి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది, అట్లాంటి స్పెషల్ కేసెస్లోనే hair transplant provided parents and client అర్థం చేసుకుంటేనే we can proceed. And so age ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే హెల్త్ పరంగా ఫిట్ ఉండాలి, లైక్ షుగర్ కంట్రోల్ ఉంది, బీపీ కంట్రోల్ ఉంది, మిగతా ఏ హెల్త్ ఇష్యూస్ లేవు అనుకుంటే, డోనర్ బాగుంది అనుకుంటేనే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఎల్డర్ ఏజ్ గ్రూప్కి రికమెండ్ చేస్తాం. సో ఎనీ ఏజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వంశపరంగా వచ్చే బట్టతలు. బట్ కొందరికి కాలిపోయి కానీ యాక్సిడెంట్ అయ్యి బట్టతలు వచ్చింది అంటే ఆ ఏరియాలో పోయింది అనుకోండి, వాళ్ళకి ఏజ్ గ్రూప్ అయినా వాళ్ళకి చేయొచ్చు.